పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
AP deputy CM Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లోని ఓ స్కూల్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డారు. మార్క్ శంకర్కు చేతులు కాళ్లకు గాయాలు కాగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళింది. వెంటనే స్కూల్ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతనికి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటన తర్వాత పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో ఎందుకు ఉంటున్నారు, అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అన్న చర్చ ఇప్పుడు జరుగుతోంది. పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాని 2013లో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం. కూతురు పోలేనా అంజనా పవనోవిచ్తో పాటు కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఉన్నారు. ఇప్పుడు గాయపడ్డ మార్క్ శంకర్ పవనోవిచ్ మార్క్ శంకర్ అందరికంటే చిన్నవాడు. అన్నా లెజినోవా సింగపూర్లో చదువుకుంటున్నారు. దీంతో కొడుకు కూడా అక్కడే చదువుకుంటున్నారు. అన్నా లెజినోవా గతేడాది సింగపూర్లోని నేషనల్ యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పట్టా అందుకున్నారు. తన చదువు కోసం అన్నా లెజినోవా కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్తో కలిసి సింగపూర్లో ఉంటున్నారు. మార్క్ శంకర్ని కూడా అక్కడే స్కూల్లో చదివిస్తున్నారు. రివర్ వాలీ టొమాటో కుకింగ్ స్కూల్లో మార్క్ శంకర్ చదువుతున్నాడట. అంతేకాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా కోసం సింగపూర్ వెళ్లారు. భార్య యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ అందుకునే కార్యక్రమానికి హాజరయ్యారు. అన్నా లెజినోవా తన మాస్టర్ డిగ్రీకి ముందు రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీ నుంచి ఓరియంటల్ స్టడీస్లో గౌరవ డిగ్రీని పూర్తి చేశారట. ఓరియంటల్ స్టడీస్ అంటే ఆసియా దేశాల గురించి చదవటం. ఆమె ఆసియా చరిత్ర, భాషలు, జీవన విధానం గురించి చాలా పరిశోధనలు చేశారట. ముఖ్యంగా థాయిలాండ్ చరిత్ర గురించి స్టడీ చేసినట్లుగా సమాచారం. సింగపూర్కి బెస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని పాటించే దేశంగా పేరుంది. అలాంటిది చిన్నపిల్లలు ఉన్న స్కూల్లో ప్రమాదం ఎలా జరిగింది? అది కూడా సింగపూర్లోనే బెస్ట్ స్కూల్ అయిన టమాటో స్కూల్లో. ఇప్పటి వరకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఈ స్కూల్ పిల్లలకు వేసవి సెలవులలో వంట క్లాసులు నిర్వహిస్తుందట. సింగపూర్లో 4 చోట్ల ఈ సమ్మర్ క్యాంప్ జరుగుతుందట. హాలిడేస్లో పిల్లల్ని ఇంట్లో వదిలేస్తే వాళ్ళు స్మార్ట్ ఫోన్స్ లాంటి వాటికి కూడా బాగా అడిక్ట్ అయ్యే ప్రమాదం ఉందని ఈ సమ్మర్ క్యాంప్ని నిర్వహిస్తారట. సమ్మర్ క్యాంప్లో పిల్లల అభిరుచి బట్టి రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. చిన్న వయసులోనే అందున అబ్బాయిలకు సైతం వంట నేర్పడం మంచి పని. Tomato school Singapore summer camp 3 మార్చిన మొదలైంది. ఇక మే 16 దాకా కొనసాగించాల్సి ఉంది. 6 నుంచి 14 ఏళ్ల పిల్లలకు ఈ ఈస్టర్ కుకింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. వారంలో ఒక్కరోజు ఒక్కో వంటకం నేర్పుతారు. అలా నిన్న కుకరీ క్లాసులో భాగంగా ఈస్టర్ ఎగ్ సలాడ్ శాండ్విచ్ చేశారు. ఇందులో భాగంగా పిల్లలు కోడిగుడ్లను ఉడకబెట్టాలి. ఈ క్రమంలోనే సింగపూర్లో జరుగుతున్న 4 సమ్మర్ క్యాంప్స్లోని రివర్ వ్యాలీ రోడ్లో ఉన్నటువంటి షాప్ హౌస్ అనే చోట అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అగ్ని ప్రమాదానికి కారణం ఇది అని ఇంకా అధికారులు ప్రకటించలేదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.